టూ గ్రామ్స్, ఈ త్రీ గ్రామ్స్లో ఉందండి. Five point seven grams, just forty grams, thirteen గ్రామ్స్లో వస్తుందండి. ఒక గ్రామ్ వెయిట్ కూడా లేదనమాట. ఇది two point five grams, nineteen grams, just fifteen grams, eleven grams, ninety grams అంతే, రెండు కలిపి నిజంగా ట్వంటీ గ్రామ్స్. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే మాత్రం నా ధనత్రయోదశి షాపింగ్ అండి. ఏంటి సునీత ఇంకా అప్పుడే ఇప్పుడే మొన్నే దసరా అయింది ధనత్రయోదశి అంటున్నాం అనుకోకండి. త్రీ ఇయర్స్ అవుతుంది నేను గోల్డ్ కొనక. ఇంకా ఈసారి అయితే ఫిక్స్ అయిపోయాం అనమాట. తీసుకుందామని ఆలోచిస్తూ ఉండగా మెసేజ్ వచ్చింది panna jewellers వాళ్ళది, Old Gold Exchange Mela నడుస్తుందని చెప్పి. ఇంకా పర్ గ్రామ్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనేది వస్తుందండి ఓల్డ్ గోల్డ్కి ఎక్స్చేంజ్లో. సో మన ఈ ఇలాంటి ఆఫర్ని ఎందుకు మిస్ చేస్తాం చెప్పండి. నా దగ్గర కొంచెం ఓల్డ్ గోల్డ్ ఉంది, ఏం తెచ్చానో కూడా చూపిస్తా. లోపలికి అయితే వెళ్దాం, ముందు రండి. Panna jewellers exclusive Secunderabad. నేను ఆల్రెడీ ఇక్కడ చాలా ఐటమ్స్ తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటనేది కూడా చూపిస్తానులేండి. ఇంకా దీని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఏం లేదు. ప్యారడైజ్కి జస్ట్ సికింద్రాబాద్ ప్యారడైజ్కి జస్ట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇంకా లోపలికైతే వెళ్దాం. మొన్న మా వాళ్ళైతే మాత్రం గట్టిగా షాపింగ్ చేశారండి. వాళ్ళు ఏం తీసుకున్నారో కూడా కుదిరితే నేను అవి డెలివరీ తీసుకుంటాం కదా, అప్పుడు చూపిస్తానులేండి. Okay, Panna jewellers exclusive Secunderabad వచ్చేసామండి. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మా మైండ్ సెట్ చేంజ్ అయింది. ఇయర్ రింగ్స్ అనుకున్నాం కదా, మా వారు ఇచ్చిన బడ్జెట్ కొంచెం పెంచారనమాట. ఇయర్ రింగ్స్తో పాటు ఏదన్నా ఇట్లా లైట్ వెయిట్లో ఒక నెక్ సెట్ కూడా తీసుకునే ఆప్షన్ ఇచ్చారనమాట. అందుకని చెప్పి ఇవి కూడా చూస్తున్నాము. నేను చూస్తూ నేను ఎక్కడికి వచ్చినా అని ఏది చేసినా మీకు కూడా చూపిస్తుంటాను కదా. సరే చూద్దాం రండి. అన్నీ టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ అట్లా ఇట్లా చూడండి, త్రీ గ్రామ్స్ అంట. మైండ్ ఎందుకు చేంజ్ అవ్వదు చెప్పండి ఇట్లాంటివి చూస్తే. సో ఆటోమేటిక్గా చేంజ్ అయిపోయింది. ఆఫర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అంట. మనం కొంచెం లేట్గా వచ్చాం అనుకోండి, థర్టీ ఫస్ట్ వరకు ఏంటంటే మనం ఓల్డ్ గోల్డ్ని ఇచ్చినప్పుడు మన ప్యూరిటీకి అకార్డింగ్ హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అయితే వస్తుంది. దాంతోపాటు గ్రామ్కి ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వేసిస్తున్నారనమాట ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్కి. సో మనకి ఇంకెందుకు చెప్పండి, ఒక పది గ్రాములు ఎక్స్చేంజ్ చేసామంటే ఆటోమేటిక్గా ఇంకొక వెయ్యి రూపాయలు కలుస్తాయి కదా, ఇంకేం కావాలి.
చూద్దాం, లేట్ చేయకుండా చూద్దాము. టూ గ్రామ్స్ వెయిట్లో అండి ఈ పెండెంట్. అసలు ఎంత బాగుందో, విత్ సీజ్ క్రిస్టల్స్ వచ్చి ఇవి పర్ల్స్ వచ్చినాయి. ఇవేమో మీకు పెండెంట్లో ఉన్నది సీజెడ్స్ అండి. ఇవన్నీ కూడా సెమీ ప్రీషియస్ పర్ల్స్ అండి. మొత్తం అన్నీ కూడా స్టోన్స్ ఏవైనా కూడా వీటిల్లో వాడేవి సెమీ ప్రీషియస్ ఉంటాయి. క్వాలిటీ విషయం బీడ్స్ ఏవైనా సెమీ ప్రీషియస్ ఉంటాయండి. క్వాలిటీ విషయంలో అసలు ఆలోచించాల్సిన పని లేదు. నేను ఇప్పటికి ఇక్కడ చాలా తీసుకుని ఉన్నాను. ఎప్పుడైనా మీరు చూపించమంటే అవి కూడా చూపిస్తాను అనుకోండి, అది వేరే విషయం. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు ఒక కస్టమర్ చూస్తుంటే నేను తీసుకుని పెట్టించాను అనమాట, మీకు చూపిద్దామని. మా సంజుకి ఇది బాగా నచ్చింది, అమ్మ ఇది తీసుకుందామా అంటుంది. షార్ట్ లిస్ట్ చేసుకుని ముందు అప్పుడు ఇది పక్కన ఉంచమంటాను. ఇది త్రీ గ్రామ్స్లో ఉందండి. త్రీ గ్రామ్స్ మనకి స్వరోస్కి పర్ల్స్ వచ్చి సేమ్ క్రిస్టల్స్ వచ్చినాయి మధ్యలో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వరోస్కి పర్ల్స్ వచ్చి ఈ రూబీస్ వచ్చినాయి. ఇవి వచ్చి మనకి చక్కగా ఫైవ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉన్నాయండి. మనకి ఈజీగా ఇయర్ రింగ్స్ కూడా చక్కగా సెట్ అయిపోతాయి వీటికి. ఇంకా లైట్ వెయిట్లో ఇయర్ రింగ్స్ అయితే మాత్రం వీళ్ళు స్పెషలిస్ట్లు అని చెప్పొచ్చు. మనం మా వాళ్ళు అయితే అసలు ఫ్లాట్ అనమాట, ఎంత లైట్ వెయిట్లో వస్తున్నాయని చెప్పి. బొట్టుమాల అండి, యూజువల్గా బొట్టుమాల అనేసరికి మనకు ఒక వంద గ్రాములు వెయిట్ ఆలోచిస్తాం కదా, మినిమం ఎయిటీ నుంచి వంద గ్రాములు అయితే ఉంటుందండి. నేను బయట చాలాసార్లు చూసాను. ఇది వెయిట్ ఎంత తెలుసా? Just forty grams. అసలు మేకింగ్ వైజ్ కానివ్వండి, ఇది ఎంత అంటే జస్ట్ ఫార్టీ అంటే తక్కువ సునీత గారు అనుకోవచ్చు. చూస్తున్నారా ఎంత హెవీగా ఉందో. Panna jewellers exclusive అంటే నిజంగా లైట్ వెయిట్ జ్యువెలరీకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంటుందండి. ఇక్కడ మనకి ఒకవేళ ఇట్లా ఈ లక్ష్మీ రూపు అట్లా వద్దనుకుంటే ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు అండి. నాకు డిఫరెంట్గా అనిపించింది. నెక్స్ట్ ఈ పీస్ అయితే అసలు ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా కొత్తగా క్రియేట్ చేస్తారండి డిజైన్స్ అయితే. పెండెంట్ చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. థర్టీన్ గ్రామ్స్లో వస్తుందండి హెవీ పెండెంట్. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ఎవరు వచ్చినా కూడా ఇక్కడ గ్రాస్ వెయిట్ ఎంత ఉంది, నెట్ ఇదిగోండి ఇట్లా ట్యాగ్స్ ఉంటాయి. అప్పటికప్పుడు మనకి ఎస్టిమేషన్ వేసేది ఏముండదు, అంతా కూడా క్లారిటీగా ఉంటుంది అనమాట. ఇది మన కాసుల పేరులో చక్కగా ఇట్లా రూబీస్ వచ్చినాయండి. ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో ఇవేంటమ్మా ఈ గ్రీన్ కలర్వి ఎమరాల్డ్స్ వచ్చినాయి ఇవి. అండ్ పైన వచ్చేసరికి ఇట్లా మిరియం చేత వచ్చి థర్టీ సెవెన్ గ్రామ్స్ అండి ఇది, అంతే వెయిట్. మీకు ఇట్లా లైట్ వెయిట్లో మాత్రం జ్యువెలరీ తీసుకునే ఉద్దేశం ఉంటే చక్కగా వచ్చేయండి కలర్. ఇందాక మనం ఫస్ట్లో చూసాం కదండి, దానిలోనే కింద వచ్చేసరికి ఇట్లా మనకి ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది. ఇది మీకు త్రీ గ్రామ్స్ వెయిట్లో ఉందండి. ఇది చూసారా అండి, ఇట్లా మనకి పగడం మీద మంచి డిజైన్ కార్వింగ్ ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి ముత్యాలు పగడాలు కలిపి చాలా ఇక ఇట్లా చూసుకుంటా పోతే అండి నిజంగా మనం ఎన్ని పీసులు మనకేంటంటే ఏదో కలెక్షను లైట్ వెయిట్ జ్యువెలరీ అని చెప్పి ఏదో పది పీసులు ఉంటాం కాదు, నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి అన్నమాట. ఒక పీస్కి ఇంకో పీస్కి మ్యాచింగ్ ఉండదు, అలా ఉంటుంది మేకింగ్ కూడా. అసలు ఇప్పుడు మీరు చూసేదైతే అండి ఒక గ్రామ్ వెయిట్ కూడా లేదనమాట. చూస్తున్నారా, ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకోండి ఇట్లా ఇస్తే పెళ్లి కూతురికి అంటే పెళ్ళిళ్ళప్పుడు చక్కగా ఎప్పుడు వేసుకుంటారు కదా, వేసుకున్నప్పుడల్లా గుర్తు చేసుకుంటారు. శారీస్ మీదకైనా డ్రెస్సుల మీదకైనా కూడా బాగుంటుంది. డిఫరెంట్గా ఇలాంటి మోడల్స్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి థర్టీన్ గ్రామ్స్ వెయిట్లో మీకు ఎంత చక్కగా వచ్చినాయి చూసారు. ఇక్కడ అయితే బుజ్జి బుజ్జి ఏనుగుల్లా వచ్చి అటు ఇటు బాగా వచ్చినాయి అనమాట డిజైన్. ఇంక ఇట్లా మనకి చూసుకుంటూ పోతే ఇవాళ ఇంక ఇప్పుడు దీనికి ప్రైస్ అనేది చెప్పడం పాసిబుల్ కాదు కదండి. గ్రామ్కి వెయిట్ డే బై డే పెరుగుతుంది. అది ఆ రోజు గోల్డ్ రేటుని బట్టి మనకు ప్రైస్ అనేది ఉంటుంది, అది తెలిసిందే కదా. ఇంకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది కనుక మన దగ్గర ఏమైనా పెట్టుకునేవి పాతవి అట్లా ఉంటే మార్చుకోవచ్చు ఈ టైంలో, అది ఇంకా మీ చాయిస్. ఇది వచ్చేసరికి మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఈ బీడ్స్ వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి పర్ల్స్ ఉన్నాయండి. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి బెరల్ బీడ్స్ అంట. ఇక్కడ ఇది సెంటర్లో ఏదైతే ఉందో దానిపైన మళ్ళీ కార్వింగ్ కూడా ఉందన్నమాట. ఇది బాగుంది అనుకునే లోపల ఇంకో మోడల్ ఇంకా తక్కువ వెయిట్లో అట్లా వస్తుంది అనమాట. ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటండి. కానీ దీని మేకింగ్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మనకి పెండెంట్ ఒక ఎంత ఇంపార్టెంటో at the same time perfect making కూడా అంతే ఇంపార్టెంట్. అప్పుడే ఆ ఆ సెట్కి అందం వస్తుంది. ఇంకా వీటికి తగినట్టుగా లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్ కూడా మనం మ్యాచ్ చేసి తీసుకోవచ్చు. అవి ఎప్పుడూ ఉంటాయి మన నెంబర్ ఆఫ్ మోడల్స్. మ్యాంగో హారము ట్వంటీ గ్రామ్స్ లోపల వెయిట్ అనేది నమ్ముతారా అండి? నమ్మాలి, ఎందుకంటే ఎదురుగుండా కనిపిస్తుంది కనుక. నైన్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో అండి. అసలు ఎంత బాగుందో చూడండి. రూబీస్ వచ్చి మనకి చక్కగా మ్యాంగోస్ మ్యాంగో హారం అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఇది నవరత్నాల కాన్సెప్ట్ తోటి అండి పెండెంట్. ఇంక ఇవన్నీ చిన్న బీ ముత్యాలు వచ్చినాయి. ఇది వచ్చేసరికి మనకి నైన్ గ్రామ్స్ వెయిట్లో ఉంది. ఇది యూనిసెక్స్ అనమాట. ఇట్లా మగ మగ పిల్లలు కూడా ఇప్పుడు షీర్వాణి మీద అట్లా వేసుకుంటున్నారు కదా, అట్లా మనకి మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. ఇవి కొన్ని ప్లెయిన్ పట్టు శారీస్ అట్లా ఉంటాయి కదండి, కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది ఇట్లాంటివి వేసుకుంటే. ఇవి ఒక్కొక్కటి చూసినట్టే అనిపిస్తుంది కానీ దాని వేరియేషన్ దానికి దీని దీనికి అట్లా ఉందన్నమాట. ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అండి. అన్నిటికీ మోస్ట్లీ ముత్యాలు టచ్ ఇస్తున్నారు. ముత్యాలు టచ్ వచ్చేసరికి ఏంటంటే మనకు ఒక రిచ్నెస్ అనిపిస్తుంది. ఈ ఈ బీడ్స్ కూడా అండి వీళ్ళ దగ్గరవి ఈ కటింగ్ మూలంగా అసలు ఎంత షైన్ ఉన్నాయో. నెక్స్ట్ వచ్చండి ఇది సీజెడ్స్లో చోకరు, మధ్యలో వచ్చేసరికి మనకి రూబీ వచ్చింది. ఆ సీజెడ్స్ కూడా ఏంటంటే క్వాలిటీని బట్టి మనకి అది ఆ కటింగ్ని బట్టి అట్లా ఉంటుంది కదా, చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ ఏంటంటే ఆ షైన్ కానివ్వండి, కింద షేప్ కానివ్వండి, అంత పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. మనకి వీటి వెయిట్ ఇంటే ఇంకా బాగా నచ్చుతాయి అండి. ట్వంటీ టూ గ్రామ్స్ చోకర్ అనగానే మనకు ఒక నలభై గ్రాములు అట్లా వెళ్ళిపోద్ది కదా మైండ్ సెట్. అట్లా కాదు, చక్కగా అన్నీ లైట్ వెయిట్లో. ఇప్పుడు ఏమి రోజు పెట్టుకోం కదండి, అకేషనల్లీ పెట్టుకుంటాం. చక్క పెట్టుకోగానే జాగ్రత్తగా పెట్టేసుకుంటే వాటికి ఏం పాడవుతాయి చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే అండి, ఇది డిజైన్ కొంచెం ఎంబోజ్డ్ వచ్చింది, దాని మూలంగా ఇంకా హెవీగా అనిపిస్తుంది. వెయిట్ మాత్రం ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చింది మనకి. రూబీ విత్ ఎమరాల్డ్ టచ్ తోటి అనమాట. అటు ఇటు ఎమరాల్డ్స్, మధ్యలో రూబీ.
ఇంకా ఇవన్నీ స్వరోస్కి పర్ల్స్ విత్ సీజర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి ఇదిగోండి నైన్టీన్ గ్రామ్స్లో మధ్యలో లక్ష్మీ అమ్మవారు, అటు ఇటు రూబీస్ వచ్చి సీజెడ్స్లో అండి. ఇలా మీరు చక్కగా ట్వంటీ గ్రామ్స్ లోపల, twenty to twenty five grams లోపల మంచి మోడల్స్ ఉంటాయి చోకర్స్లో. నేనంటే ఏదో నాకు లిమిటెడ్ టైం ఉంటుంది, నేను తీసుకోవాలి కనుక మనకు అంత టైం ఉండదు. నేను ఏదో కొన్ని చూపిస్తున్నాను కానీ మీరు రండి, వస్తే చక్కగా చూసి తీసుకోవచ్చు. లేదంటే మీరు చక్కగా వెబ్సైట్ త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అక్కడ ఒక షార్ట్ లిస్ట్ చేసుకోండి, తర్వాత మీరు వీడియో కాల్ చేసి చూసుకోండి, హ్యాపీగా తీసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళైతే మాత్రం పన్నా జ్యువెలర్స్కి సూపర్ డూపర్ ఫ్యాన్స్ అంటండి. మొన్న మేము ఇక్కడ వచ్చాం కదా పర్చేసింగ్కి, మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మేము ఇక్కడ కూర్చున్నంతసేపట్లో కనీసం మూడు నాలుగు వీడియో కాల్స్ నడిచినాయి అనమాట. అంత ఉంటుందన్నమాట. ఆ వేళ అంటే అంటున్నారు ఇక్కడ వాళ్ళు, ఆన్లైన్ టీమ్ అయితే మాత్రం చాలా బాగుంటారు మేడం, మంచి చూపిస్తారు, మీరు ఏం టెన్షన్ పడ అవసరం లేదని చెప్పి. అందుకని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఇది చూస్తున్నారండి నెక్లెస్ చూడండి, మీకు ఒక విషయం చెప్తా, అప్పుడు ఇంకా బాగా నచ్చుతుంది. అసలు డిజైన్ వైజ్ ఆసమ్ ఉంది, డిఫరెంట్గా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకా బాగా నచ్చుద్ది. ఎందుకు అనుకుంటున్నారు? అది జస్ట్ ఫిఫ్టీన్ గ్రామ్స్. నచ్చకుండా ఎందుకుంటుంది చెప్పండి? చోకర్ ఫిఫ్టీన్ అంటే సిక్స్టీన్ అనుకోండి, చోకర్లు సిక్స్టీన్ గ్రామ్స్లో అంత హెవీ లుక్. ఆగండి ఆగండి, అవాక్ అవ్వమాకండి. ఇంకా ఇదిగోండి, ఇది ఇంకా హెవీగా ఉంది చూడండి. లక్ష్మీ అమ్మవారు వచ్చి అటు పైన వచ్చేసరికి మనకి ఎమరాల్డ్స్ ఎమరాల్డ్స్ రూబీస్ వచ్చినాయి కదా. మనకి ఏంటోనండి ఆ స్టోన్ టచ్ అయితేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇది ఎంత అనుకుంటున్నారు వెయిట్? ట్వంటీ గ్రామ్స్. నిజంగా ట్వంటీ గ్రామ్స్. నెక్స్ట్ అండి, అసలు ఈ పెండెంట్ చూడండి ఎంత ఒక ఉంటుంది కదా, ఒక హెవీగా ఆ టైప్ అనిపిస్తుంది, చాలా బాగుంది. కంటిలో డిజైన్స్ చూడాలంటే మాత్రం పన్నా జ్యువెలర్స్కి రావాల్సింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అలాగే మీకు టెన్ లెవెన్ గ్రామ్స్లో కంటి మోడల్స్ ఉంటాయండి తెలుసా. ఇప్పుడు ఇది సంజమ్మ ట్రై చేసింది అనమాట. లెవెన్ గ్రామ్స్ వెయిట్లో అండి ఈ కంటి. అసలు మెయిన్ నాకు ఆ పెండెంట్ మాత్రం సూపర్ క్యూట్ అనిపిస్తుంది. మనం ఆ మోడల్ ఇయర్ రింగ్స్ కూడా చేయించుకోవచ్చు అండి, చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్ కూడా. లెవెన్ గ్రామ్స్ అంతే. ఇది వచ్చేసరికి మనకి పెండెంట్ చూసారా, కొంచెం పెద్దగా, కింద వచ్చేసరికి ఇంకా హెవీగా అనిపిస్తుంది. ఇట్లా మనం చూసుకుంటా పోతే నేను అసలు స్పెసిఫిక్గా కంటిలో ఒక ఎపిసోడ్ చేయొచ్చు అనమాట, అన్ని డిజైన్స్ ఉంటాయి. ఇది కంటే ఫస్ట్ టైం నేను వింటున్నాను. డిటాచబుల్ అంటే పెండెంట్, మళ్ళీ మనం వేరే వాటిలో కూడా వేసుకోవచ్చు కదా, బీడ్స్ అవి మేకింగ్ చేయించుకుని వేసుకోవచ్చు. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇది ఇక్కడ డిజైన్ ఉంది కదా మనకి కంటెని, దీన్ని ఒక ఫంక్షన్కి అలా వేసుకోవచ్చు, ఇంకో ఫంక్షన్కి ఇలా వేసుకోవచ్చు అనమాట. పెండెంట్ ఎలాగో తీసి పెట్టుకోవచ్చు కనుక మనకి ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. బాగుంది కదా ఈ కాన్సెప్ట్. సో ఇక్కడ చూస్తే ఇది రాణి హారము, అసలు ఎంత హెవీగా ఉంది కదా. పెండెంట్ నచ్చింది సంజుకి, ఒకసారి ఎస్టిమేషన్ చేపిస్తాము. ఇది చేపించిన తర్వాత ఇది అసలు మనకు చూడడానికి ఇవంతా గోల్డ్ బీడ్స్ లాగా ఉన్నాయి కదండి.
చాలా బాగుంది.
ఇంతకుముందు కాసికే గుళ్ళు అని కాసికే గుళ్ళు చేత ఉండేది కదా, అట్లా అనిపిస్తుంది చూడడానికి. కానీ ఇవి బీడ్స్ మనకి స్వరోస్కి పర్ల్స్కి ఇట్లా చేస్తారనమాట. సో ఇది సిక్స్టీన్ గ్రామ్స్ వెయిట్లో ఉందండి. అసలు ఎంత హెవీగా బాగుంది కదా. నవరత్నాల కాన్సెప్ట్ తోటి పెండెంట్ వచ్చిందండి దీనికి. ఇంక ఇలా చూసుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వచ్చిందండి. సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో కంటే అంటే అసలు చెప్పలేము, ఇంకా దీని గురించి మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు, కొనుక్కోవడం చూడడం అంతే, చూడడం కొనుక్కోవడం అంతే. ఇప్పుడు మనం light weight jewellery చూసాం కదండి, దాని మీదకి సెట్ అయ్యేటట్టుగా మనకి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇంకా స్పెషాలిటీ ఏంటి అనేది చెప్పాల్సిన పని లేదు. panna jewellers అంటేనే లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు. ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమైపోద్ది, ఎప్పుడు వచ్చినా కూడా ఇంతే. నా వాయిస్లో కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది, అందుకే చూసింది లోపల వైపున రష్, బయట వైపున అయితే ఇంకా అది అసలు జ్యువెలరీ షాప్ లాగా అంత రష్ ఉంటుంది. చెవులకి ఇయర్ రింగ్స్ తీసేసి రెడీగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ సెలెక్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు చిన్నవి సంజముకి డైలీ వేర్కి కావాలి కొన్ని కొన్ని అంటే మళ్ళీ దానికి మీరు ఎట్లాగ వెళ్ళకండి, ఒక జత డైలీ వేర్కి కావాలి. సో అట్లా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే వీటిల్లో చూడాలా, ల్యాబ్ గ్రౌండ్ డైమండ్లో చూడాలా డైలీ వేర్కి అనేది కన్ఫ్యూజను, ఏం అర్థం కావట్లేదు. చూస్తే ఏది చూస్తే అదే బాగున్నట్టు ఉంటున్నాయి. అసలు ఇవి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. చిన్న నెమలి పుట్టలు అనమాట, నెమలి పుట్టలు భలే ఉంది కదా. ఇగోండి ఇట్లా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, చూడాలి. ఇవి కొంచెం నెమ్మదిగా ప్రశాంతంగా చూడాలి. ఇప్పుడు దాకా చూసిందంతా ఒక ఎత్తు అయితే ఇదొక ఎత్తు అండి. కుందన్స్ తోటి హారం, మ్యాంగో హారం. ఇక్కడ వరకు మీకు నార్మల్గా అనిపిస్తుంది కదా, ఇక్కడే ట్విస్ట్ ఉంది. డిజైన్ అంతా చూసారు కదా. ఇది ఒక సైడ్ చూస్తున్నారు మీరు. ఇది ఈ పెండెంట్ని డిటాచ్ చేసుకోవచ్చు అండి. చేసుకున్నాక దీనికి ఇక్కడ ఒకటి ఇది పెట్టుకోవడానికి వస్తుంది అనమాట. అది పెట్టుకొని మనం మళ్ళీ సింపుల్గా మ్యాంగో హారం లాగా వేసుకోవచ్చు. ఇదేమో రాణి హారంలా ఉంది కదా, దీన్ని మళ్ళీ ఇటు సైడ్ తిప్పి పెట్టుకోవచ్చు అండి. టూ ఇన్ వన్ అనమాట. అంటే దీన్ని ఒక సైడ్ పింక్ పింక్ కలర్లో పెట్టుకోవచ్చు, ఇట్లా వైట్ స్టోన్స్తో పెట్టుకోవచ్చు, ఓన్లీ మ్యాంగో హారం లాగా పెట్టుకోవచ్చు. ఒక నిమిషం. అలాగే మనకి ఇది ఏంటంటే చక్కగా ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉందండి ఇలా. సో వడ్డాణం లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట మనం కింద పెండెంట్ ఇస్తే. చాలా బాగుంది కదా. సో ఇట్లా మనకి డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్లు అన్నీ ఉంటాయి. బొట్టుమాలలోనే ఇదిగోండి ఇక్కడ మనకు వచ్చేసరికి అన్ని లక్ష్మీ కాసులాగా వచ్చి దానికి ఇట్లా కుందన్స్ వచ్చినాయండి. ఇందాక మనం లైట్ వెయిట్లో చూసాం కదా, ఇది కూడా లైట్ వెయిటే. ఇది ఇంకొంచెం పెద్దగా వచ్చింది, సెవెంటీ గ్రామ్స్ వెయిట్లో ఉందండి ఇది.
ఇది మీడియం సైజ్ వస్తుంది అనమాట మనకి, అంటే కొంచెం మీడియం హారం లాగా వస్తుంది, అటు చోకర్ లాగా కాకుండా కిందకి కాకుండా. చాలా బాగుంది. ఆ వెయిట్లో అయితే మాత్రం నిజంగా చాలా హెవీగా అనిపిస్తుందండి. ఇది వచ్చి ఏంటంటే మనకు కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో వచ్చిందండి, టెంపుల్ జ్యువెలరీ లాగా ఫినిషింగ్ వచ్చింది. ఇలా మనకు చూసుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది మనకి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అట్లా వెయిట్ ఉందండి. కుందన్లో మనకి ఇట్లా లైట్ వెయిట్ వచ్చి వ్యాక్స్లెస్ జ్యువెలరీ అండి. ఇదంతా కూడా మనకి ఫినిషింగ్లో కానివ్వండి, మేకింగ్లో కానివ్వండి, అన్నీ సర్టిఫైడ్ ఉంటాయి. ఎక్కడ ఏమీ క్వాలిటీ విషయంలో అసలు టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు మనం. నెక్స్ట్ వచ్చి మనకి ఇదిగోండి కుందన్సే, ఇవి కూడా వ్యాక్స్లెస్ వస్తుందంటండి. ఇవన్నీ కూడా మనకి వ్యాక్స్లెస్ కుందన్ హారము. ఇది మనకి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అట్లా ఉందండి వెయిట్. ఇవన్నీ మీరు సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్లో అట్లా అసలు హెవీగా అనిపిస్తుంది చూడడానికి. కానీ ఇప్పుడు అదే బయట అయితే మనకు కనీసం హండ్రెడ్ వన్ ట్వంటీ గ్రామ్స్ అట్లా వెయిట్ ఉంటాయి అన్నమాట, అదే డిఫరెన్స్. నెక్స్ట్ వచ్చి మనకి టెంపుల్ జ్యువెలరీలో ఇదిగోండి పగడాలు వచ్చి, పగడాల మీద ఆ మేకింగ్ చూడండి చాలా బాగా వచ్చింది. సో ఇది ఇట్లా మనకి టూ పీస్ సెట్ లాగా కూడా తీసుకోవచ్చండి. వెయిట్ ఎంత అనుకుంటున్నారు, మీకు అట్లా కనిపిస్తుంది కదా, రెండు కలిపి మీకు నైంటీ గ్రామ్స్ అంతే, రెండు కలిపి. అసలు ఎంత హెవీగా ఉందో చూడండి. సెపరేట్ కావాలంటే తీసుకోవచ్చు. చిన్నదేమో ఫార్టీ గ్రామ్స్ వెయిట్లో అండి. అసలు ఎంత బాగుందో చూడండి మేకింగ్. ఇక్కడ వచ్చేసరికి ఇది ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో ఎంత బ్రహ్మాండంగా ఉంది అసలు. ఇక్కడ చూస్తున్నారా లక్ష్మీ అమ్మవారికి అటు ఇటు ఆ డిజైన్ అది కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చి అసలు ఈ ఇది వెయిట్ ఇంటే ఆశ్చర్యపోతారండి నిజంగా, ఎంత హెవీగా అనిపిస్తుంది కదా చూడడానికి. మొత్తం మనకి వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు మనం కూర్చున్నందుకు కూడా యాక్చువల్గా వెడ్డింగ్ కలెక్షన్లోనే ఉన్నాము. అంటే ఇటు సైడ్ అంతా అదే సెక్షన్ ఉంటుంది. కొంచెం బయట అయితే ఇంకా నాయిస్ వస్తుందని ఇక్కడ కూర్చున్నా నేను. ఇది సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో అండి. అసలు నమ్ముతారా నిజంగా? దానిపైన ఇందాక మనం చూసాం కదా ఇట్లా పగడాలు వచ్చి అట్లా ఆ ఫినిషింగ్లో వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఒక మంటపం లాగా అట్లా డిఫరెంట్గా అనిపిస్తుంది చూడండి డిజైన్. అమ్మవారు లక్ష్మీ అమ్మవారు. ఇంకా ఈ ఈ డిజైన్ కూడా ఇక్కడ చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఇదిగోండి కొన్ని అయితే షార్ట్ లిస్ట్ చేసాము. ఇది సంజుకు బాగా నచ్చింది, నాకు కూడా కొంచెం చూ ఆలోచిస్తున్నాను. ఇంకా ఇది కూడా ఒకటి, ఈ చోకర్ ఒకటి, ఇంక ఈ రాణిహారం ఒకటి. ఇది హా నెక్లెస్లో షార్ట్ లిస్ట్ చేసి పెట్టాము. ఇంకా వీటికైతే ఎస్టిమేషన్ కూడా వచ్చేసిందండి. ఇది ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ అండి. ఇట్లా రోజువారీ పెట్టుకోవడానికి అని ఉండి దేనికైనా అసలు మనకి సర్టిఫైడ్ వస్తాయి. ఇవి కూడా బైబ్యాక్ పాలసీ కూడా ఉంటుందండి. ఇవైతే eighty two thousand something, eighty two thousand nine hundred ఎంతకు వస్తాయి అని చెప్పి ఎస్టిమేషన్ వచ్చింది. ఇంకా ఇది ఒక మోడల్ సెలెక్ట్ చేసామన్నమాట. ఇది కూడా ల్యాబ్ గ్రోన్ డైమండే మనకి చక్కగా అసలు కట్టింగ్లో కానివ్వండి, మీకు ఆ షైనింగ్లో కానివ్వండి, ఎక్కడ ఏమి అనిపించట్లా, చాలా బాగుంది. ఇంకా ఈ రెండిట్లో ఫైనల్ చేయాలి. ఇది వన్ ల్యాక్ వచ్చింది estimation, one lakh twelve thousand one lakh twelve thousand వచ్చిందండి ఇది ఎస్టిమేషను. ఇంకా కాస్త ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మేము ఈ సెలెక్ట్ చేసాం కదా, ఇప్పుడు వీడియో కాల్ నడుస్తుంది అనమాట. అయినాక అప్పుడు ఏదో ఒకటి ఫైనల్ చేసుకుంటాము. అది ఈరోజు సంగతి ఇదండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అంతా చెప్పా కదా, వీడియో కాల్ నడుస్తుంది, చూపించాలి పెట్టుకొని. అంత తొందరగా గోల్డ్ కదండి, మరి అంత తొందరగా అవ్వదు. అందరం కలిసి వస్తే అది వేరే, ఇంకా కలిసి రాలేదు కనుక కొంచెం ప్రాసెస్ అనేది నడుస్తుంది. నేను ఇంటికి వచ్చినా చూపిస్తాను ఏం తీసుకున్నాను ఏంటనేది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ మనకు Old Gold Exchange offer ఉంది కనుక నేనేం తెచ్చానో చూపిస్తాను. ఇదేమో మా దేవాది చిన్నప్పుడుది బ్రేస్లెట్ అండి. యాక్చువల్గా మెమరీ కోసం అన్నట్టుగా ఉంచాను. ఇవి ఏంటంటే నాకు ఈ మధ్య బాగా మతిమరుపు ఎక్కువైపోతుంది, అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అట్లా మిస్ అవుతున్నాయి. ఇదేమో స్వస్తిక్ ఓందండి. ఇది తీసేసి వెంకన్న స్వామి తీసుకున్నారు ఈయన, ఇంకా అది వేసుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో అలా పక్కన పెట్టేసింది. ఇవన్నీ వేసుకొని ఎందుకని చెప్పి ఇది ఇదేమో వెనకమాల రెండో పోగుది స్క్రూ ఇది అయిపోయింది అనమాట. అందుకని ఇవి ఇట్లా ఇవి మార్చుదామని చెప్పి తెచ్చాను. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేస్తే మనకి ప్యూరిటీ చెక్ చేసిన తర్వాత ప్యూరిటీని బట్టి మనకి ఇవాళ రో హండ్రెడ్ పర్సెంట్ ప్రైస్ అనేది ఇస్తారంటండి. దానితో పాటుగా ఇంకొక వంద రూపాయలు ప్రతి గ్రామ్కి ఎక్స్ట్రా వస్తుంది. అంటే మనం టెన్ గ్రామ్స్ కనుక ఇచ్చాము అంటే కనుక, అంటే మన gold after purity ten grams వచ్చిందనుకోండి, దానికి మార్కెట్ రేట్ కంటే వంద రూపాయలు ఎక్కువ వేసి ఇస్తారనమాట. పర్ గ్రామ్ పర్ గ్రామ్ వంద రూపాయలు ఎక్కువ వేసిస్తారు. ఈ ఆఫర్ ఉంది కనుక ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ మాకు టైం పడుతుంది. సో ఇంటికి వచ్చినాక మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏం తీసుకున్నాం అనేది. ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. మీకు ఎవరికైనా పెళ్ళి ఉన్నా, ఫంక్షన్ ఉన్నా, లేదంటే ఏది ఉన్నా కూడా కళ్ళు మూసుకొని మీకు ఏదైనా స్కీమ్లో జాయిన్ అవుదాం అనుకున్నా దేనికైనా వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్తాను నేను. చక్క లైట్ వెయిట్లో మంచి కలెక్షన్ ఉంటుంది, రావచ్చు. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ సునీత.